ఆవుల రేటు ఎన్- ఎన్- ఆవుల రేటు ఏమో పెరిగింది, పాల రేటు ఏమో తగ్గింది, దానా రేటు పెరిగింది, పాల రేటు తగ్గింది. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే వాటర్ బాటిల్ తయారు చేసినోడు ఎప్పటికీ కూడా ఒక మినరల్ వాటర్ తయారు చేసినోడు వాని ధర తగ్గుతలేదు. కానీ మనం ఎంతో కష్టపడి పాలను ఉత్పత్తి చేయాలంటే గడ్డి కొయ్యాలి, దానా పెట్టాలి, దాన్ని పశువుకు చాకిరీ చేసిన తర్వాత వచ్చే తన రక్తాన్ని పాలల ఆ, ద్వారా కన్వర్ట్ చేసుకునే ఆవు పాల ధర మాత్రం తగ్గుతుంది. ఇది గమనించాలి. ప్రభుత్వం కూడా ప్రభుత్వ దృష్టికి చెప్పేది ఏంటంటే బయట నుంచి ఈ ఎఫెక్ట్ ఎందుకు అవుతుందంటే మన దగ్గర పాల ధర నలభై ఐదు రూపాయల నుంచి నలభై ఆరు రూపాయల వరకు డైరీ ఫార్మ్స్కి రావడం జరిగింది. అదేవిధంగా సామాన్య రైతులకు కూడా నలభై నాలుగు రూపాయలు అలా పడడం జరిగింది. కానీ బయట మహారాష్ట్ర, కర్ణాటక నుంచి పాలు తక్కువ ధరకు మనం తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ముప్పై రూపాయలకే ఒక ట్యాంకర్ను ఇక్కడ తెలంగాణకు అమ్మడం జరుగుతుంది. ఆ, కర్ణాటక వాళ్ళు కూడా అట్లనే సప్లై చేస్తారు. ఆ పాలను ఇక్కడికి రాకుండా, అంటే మన రాష్ట్రానికి బయటి రాష్ట్రం పాలు రాకుండా ఉండేది ఉంటే మన రైతులను మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ఇది గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి, సదరు ఆ, మంత్రివర్యులకు, అంటే ఈ శాఖకున్న మంత్రివర్యులకు ఓ, చెప్పాలనుకుంటున్నాం. విజయ డైరీకి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటే ఈ వీడియో వారి ద్వారా రీచ్ అయ్యేది ఉంటే దాని రైతు పడుతున్న కష్టమేంది? ఈరోజు నై డైరీలు నష్టాలలో ఉన్నాయి, రైతులు కష్టాలలో ఉన్నారు, రైతులు మో ఆ, మ- కొన్ని సార్లు మోసపోతున్నారు, కొన్ని ఆ, సార్లు నష్టపోతున్నారు. కో- ఇప్పుడు ఇట్లాంటి ప- ప్రభావం ఇలానే కంటిన్యూ అయ్యేది ఉంటే రైతులు తన ఉపాధిని కూడా కోల్పోతారు. ఇప్పుడు జాబ్ల కోసం అని చెప్పి ఎంతోమంది బయట ఆ, యువత ఉన్నారు. వాళ్ళకి రాకున్నప్పుడు అయితే ప్రతి ఒక్క యువత, అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఒక పది ఆవులు కొనుక్కొని, పదిహేను ఆవులు కొనుక్కొని వాళ్ళు స్వయం ఉపాధి కోసం వాళ్ళు చేస్తున్నారు. వారు దాని ద్వారానే వారు ఉపాధి చెందుతున్నారు. ప్రభుత్వం ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామాలలో యువత కూడా ఆవులు కొనుక్కొని ఈ వారు జీవన ఉపాధి ఏ, జీవనం సాగిస్తున్నారు. దాంతోటే వారు ఉపాధి కూడా క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు పాల ధర పెరిగి, పాల ధర తగ్గి ఈరోజు డైరీ ఫార్మ్స్ మూతపడేట అయితే కారణాలు అయ్యేది ఉంటే యువతకు మనం ఎనలేని మోసం చేసినట్టు అవుతుంది. రైతులను కూడా మనం ఆ, వారి గోస పెట్టుకున్నట్టు అవుతుంది. దయచేసి గవర్నమెంట్ తక్షణమే స్పందించి మన దగ్గర ఉన్న నాణ్యమైన పాలకు ధర ఇయ్యండి. బయట కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చే పాలను ఎట్టి పరిస్థితుల్లో ఆపేయండి. ఎందుకంటే అవి నాణ్యత లేని పాలు ముప్పై రూపాయలకు వాళ్ళు ఆ, ప్ర- ప్రైవేట్ కంపెనీస్ అంటే ఎంత దోపిడీ అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక దోపిడీ లాంటి వ్యవస్థ జరుగుతుంది. ఇక్కడ కొన్ని డైరీ కంపెనీలు సెంటర్లు పెట్టాయి. సెంటర్లు పెట్టి పాలు విక్రయించేది. ఇప్పుడు ఆ డైరీ కంపెనీలకు నష్టం వస్తే అంటే పక్కా ప్రైవేట్ కంపెనీలను ప్రోత్సహించకండి, సంఘాలను ప్రోత్సహించండి. గవర్నమెంట్ విజయ డైరీ అయినా ముల్కనూర్ అయినా ఇట్లాంటి డైరీలను మనం ప్రోత్సహించాలి. అలాంటి పాలనే మనం వాడాలి కూడా. ఎందుకంటే కొన్ని ప్రైవేట్ కంపెనీ డైరీస్ ఏంటంటే ఇక్కడ సెంటర్ లేని, అంటే వారి పేరు నేను చెప్పను, మీరే అబ్జర్వ్ చేసుకో. ఒక్క సెంటర్ లేని ఒక్క సెంటర్ లేని డైరీ ఫార్మ్స్ ఉన్నాయి, ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని కంపెనీలు ఏమో ఇక్కడ చిల్లింగ్ సెంటర్ పెట్టి పాల ధర పెరగంగానే ఇవి మూసేసుకొని మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి పాలు తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళ బిజినెస్ కోసం తీసుకుంటారు కావచ్చు, కానీ రైతు పొట్టగొడుతుండ్రు. వాడు చిల్లింగ్ సెంటర్ బంద్ చేయగానే ఆ భారం అంతా వచ్చేసి మన గవర్నమెంట్ డైరీ అయినటువంటి విజయ డైరీ మీద, ముల్కనూరు మీద, ఇట్లాంటి డైరీల మీద ఒత్తిడి జరుగుతుంది. సో రైతులందరూ గమనించండి, అదేవిధంగా ప్రజలందరూ కూడా గమనించండి. ఇక్కడ పాలు ఉత్పత్తి అయిన ఈ ముల్కనూరుకు, విజయకు ఇక్కడ పాలు పోతున్నాయి కాబట్టి దయచేసి ఈ పాలనే కొనడానికి కస్టమర్స్ అందరూ కొనేది ఉంటే రైతుని కాపాడిన వాడవుతారు. లేదంటే ప్రైవేట్ కంపెనీ వాళ్ళను ధనవంతులం చేసి ధనవంతులను చేసిన వాళ్ళని అవుతాం. కోట్లాని కోట్లు, వేల కోట్లు సంపాదించుకున్నారు ప్రైవేట్ కంపెనీస్. ఇప్పుడు కూడా వారు చేసేది ఏంటంటే మన పాలు అమ్ముడు పోకుండా, అంటే ముల్కనూరు పాలైనా, విజయ పాలైనా, స సదరు ఈ సంఘాల పాలైనా, అంటే సంఘాల డైరీస్ ఉంటాయి కావచ్చు కదా, కరీంనగర్ డైరీ అని, ఇట్లాంటి మదర్ డైరీ, ఇట్లాంటి పాలను ఎవరు కొనరు. ఎందుకు కొనరు అంటే వీళ్ళ పాలు మన దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు ప్యాకింగ్ చేసే ధర వచ్చేసి నలభై ఐదు రూపాయలు వాళ్ళకి పడితే, సుమారుగా నేను చెప్తున్నా సబ్జెక్టు కరెక్షన్, నలభై ఐదు రూపాయలు విజయ డైరీకి ప్యాకింగ్తో సహా పడితే, అదే ప్రైవేట్ డైరీకి ముప్పై ఐదు రూపాయల లోపే వాళ్ళ ఖర్చు మొత్తం ప్యాకింగ్ తోటి అయిపోతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే షాప్ దుకాణానికి ఇచ్చేటప్పుడు లీటర్ మీద ఐదు రూపాయలు కమిషన్ ఇచ్చి అమ్మమంటారు. కాబట్టి వాడు ఆ ప్రైవేటు పాలనే అమ్మడానికి చూస్తాడు, ఆ పాల ప్రైవేట్ పాలను అమ్మడానికి చూస్తాడు. ఈ విజయ పాలైనా మైన ముల్కనూరు పాలైనా ఈ పాలను కొనడానికి అమ్మడానికి షాప్ వాడు ఇష్టపడడు. కానీ కస్టమర్లు మాత్రం దయచేసి చెప్తున్నా ఏంటంటే ఈ పాలను కొనండి, మన రైతులను బాగుపరచండి, మన రైతుల పాలంతా ఈ డైరీలకు పోతున్నాయి, మన ప్రాంతంలో ఈ సేకరించిన పాలు కాబట్టి నాణ్యమైన పాలు. రెండు మూడు రోజుల పాలు మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి వచ్చే పాలను కొని ప్రైవేట్ కంపెనీలు లాభానికి అమ్ముకుంటున్నాయి. ఇక్కడ మన ప్రభుత్వ సంస్థ అయిన విజయ డైరీ అయితేంది, ముల్కనూరు అయినా ఇవి లాస్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇవి రైతులను కాపాడే సంస్థలు, వీటిని మనం కాపాడాలి. రైతులందరూ దీన్ని ప్రచారం చేయాలి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలామంది కస్టమర్స్ ఎవరైనా కూడా విజయ పాలను అయినా ముల్కనూరు పాలనైనా కొనండి, మన ప్రభుత్వ డైరీలను రక్షించండి. ముల్కనూరు అంటే నాణ్యతకు పెట్టింది పేరు. ఇవాళ ముల్కనూరులో కూడా పాలు ఎక్కువైతున్నాయి. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వారందరూ కూడా ముల్కనూరు పాలను కొన్నట్టయితే మన రైతులకు నష్టం జరగకుండా, ఎందుకంటే మనం పోసే పాలందరం ముల్కనూరు డైరీకి పోస్తున్నాం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత రైతులందరూ. ఎందుకంటే ముల్కనూరు డైరీ అందరికంటే ఎక్కువ ధరిస్తుందని చెప్పి ముల్కనూరు డైరీకి మనం పాలు పోస్తున్నాం. పోసినప్పుడు మళ్ళా ఇంట్లో మనం బై దుకాణాలలో ప్యాకెట్లు కొనేటప్పుడు ఎక్కడ ప్యాకెట్ కొంటున్నాం? అదర్ కంపెనీ, దూ వేరే కంపెనీల ప్యాకెట్లు. అంటే అవి ఆంధ్ర నుంచి వచ్చిన పాలా, కర్ణాటక నుంచి వచ్చిన పాలా, లేక మహారాష్ట్ర నుంచి వచ్చిన పాలు, నాణ్యం లేని పాలు, రెండు మూడు రోజులు దాన్ని కెమికల్స్ తోటి స్టోర్ చేసినటువంటి పాల ప్యాకెట్లు మనం కొని వాడుతున్నామన్నా అవి తప్పు. ఎట్టి పరిస్థితుల్లో మనం పోసిన పాలే మనం మన ప్యాకెట్లలో కొనుక్కోవాలంటే అది ముల్కనూరు ప్యాకెట్లో ఉంటుంది, విజయ ప్యాకెట్లో ఉంటుంది. ఈ పాలను మనం కొనుక్కోవాలి. కొనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే మన కంపెనీకి, మనకు దగ్గర మన ఉన్న లోకల్ కంపెనీ బిజినెస్ పెరుగుతుంది. అప్పుడు మనకు ఎటువంటి నష్టము ఉండదు. కాబట్టి మనం ముల్కనూరు దాన్ని కంపల్సరీ తీసుకోవాలి. కంపల్సరీ అందరికీ చెప్పండి తోటి రైతులారా. ఇవాళ మన నాకేం పోతుంది, నేనెందుకు చెప్తా అంటే ఈరోజు నీకు ఇచ్చే పాల ధరల నలభై రూపాయల నుంచి ముప్పై రూపాయలకు పడిపోయే అవకాశం ఇవాళ ఆల్రెడీ వచ్చేసింది. ఇవాళ పడుతుంది పడుతుంది కాబట్టి మీరు ఇప్పటికన్నా మేలుకోండి. ముందు జాగ్రత్తగా మీకు చెప్తున్నా. మీ అందరిలో నేను కూడా ఒక డైరీ అన్నగా మీకు ఎక్స్పీరియన్స్ కల వ్యక్తిగా ప్రతిసారి నేను సమాచారం ఇస్తూనే ఉంటున్నా. ఇంతకుముందు గతం వన్ టూ ఇయర్స్ వరకు నేను డైరీలో లాస్ అయినప్పటికీ కూడా ఎంతోమంది తమ్ముళ్లను డైరీ ఫార్మర్స్గా తయారు చేసిన కాబట్టి ఇప్పుడు ఆ తమ్ముళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, జాగ్రత్త పడండి. ఇలాంటి టైంలో మీరు ఎవ్వరూ ఆవులు దయచేసి కొనకండి. మీ ప్రొడక్షన్ పెంచినట్టయితే దెబ్బ పడుతుంది, లాస్ అవుతుంది. లాస్ అయి కాకండి. సరే, ఇంకొక విషయం, పాలను ముల్కనూరు పాలనే కొనండి. అన్ని మన ఊర్లలో, వేరే ఊర్లలో, గ్రామాలలో వేరే పాల ప్యాకెట్ని రానియకుండా చూసుకోండి. దుకాణాలలో వేరే పాల ప్యాకెట్ నమ్మనీయకుండా చూసుకోండి. ఎందుకంటే అది పచ్చి మోసము. ఎందుకంటే లాభం కోసమేమో పాలు కావాల, షార్టేజ్ ఉన్నప్పుడేమో ఆ కంపెనీలు వచ్చి ఇక్కడ చిల్లింగ్ సెంటర్లు పెడుతున్నాయి. ఈరోజు నష్టం వచ్చేసరికి ఈ రైతులను వదిలేసి, ఈ రైతులను దగా చేసి, ఈ రైతులను మోసం చేసి ఇక్కడ నుంచి చిల్లింగ్ సెంటర్లు ఎత్తేస్తున్నాయి. అంటే అవసరానికి వాడుకునే లాంటి కంపెనీల పాల ప్యాకెట్లు మనం ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు. అది మనం మనకు ఏ మన మనకు మేలు చేస్తున్న కంపెనీలకు మనం సహకరించాలి. వేరే ప్రైవేట్ కంపెనీల పేర్లు నేను చెప్పా. విజయ పాలు తాగండి, లేకుంటే ముల్కనూరు పాలు తాగండి, లేకుంటే మదర్ డైరీ పాలన వాడండి, లేకుంటే కరీంనగర్ పాలు వాడండి. ఇవి తప్పించి మీరు వేరే కొత్త కొత్త ప్యాకెట్లు ఎక్కడి నుంచో పాలు తయారు చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ మనకు మార్కెటింగ్ చేసుకొని వాళ్ళు జేబులలో డబ్బులు చేసుకుంటున్నారు కదా. వీటిని దూరం పెడితేనే మన బతుకు బతుకు తెరువు డైరీ ఫార్మర్స్కైనా పాడి రైతులకైనా ప్రజలారా, దయచేసి మీరందరూ ముల్కనూరు పాలైనా విజయ పాలైనా వాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ తోటి రైతులను కాపాడండి, కాపాడే ఆలోచనలో ఉండండి. ఇది జరగబోతుంది. ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని సర్క్యులేట్ చేయండి, ప్రభుత్వ అధికారులు ఆఫీసర్లు వైరల్ చేయండి. వైరల్ చేసినప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి అవగాహన వస్తుంది. అవగాహన వల్ల అందరికీ తెలుస్తుంది. ఇవాళ మన కర్ణాటక నుంచి పాలు ఎందుకు తెచ్చుకోవాలి, మహారాష్ట్ర నుంచి పాలు ఎందుకు తెచ్చుకోవాలి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆపేసినట్టు అయ్యేది ఉంటే ఇక్కడ పాలు ఇక్కడనే ఉత్పత్తి కావాలి, ఇక్కడ వారికే ఉపాధి కల్పించాలి. జ్ఞానం ఉండాలి మంత్రులకైనా ముఖ్యమంత్రికైనా ఎవరికైనా. దయచేసి చెప్తున్నా, ఇది తెలుసుకోండి. గ్రౌండ్ రూట్లో చాలా మనం నష్టపోతున్నాం, చాలా దెబ్బ ప్రకంపనలు రాబోతున్నాయి. డైరీ ఇండస్ట్రీని కాపాడండి. యువతకు ఇది ఒక డైరీ ఇండస్ట్రీ అన్నది ఒక ఎంప్లాయ్మెంట్ సోర్స్గా తయారైంది. సో దీన్ని కాపాడాలని చెప్పి మంత్రులకైనా ముఖ్యమంత్రికైనా, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు ఈ శాఖలో పనిచేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఉప్ప ఒక ఉప్పెనలాగా వస్తుంది అన్నట్టు ముంచుకొస్తుంది ఒక ఆపద. ఇది రైతులను ముంచేసే ఆపద. ఈ సమయంలో మీరు మేలుకోండి, మేలుకొని దీని మీద చర్య తీసుకోండి, రైతులను కాపాడాలని చెప్పి గవర్నమెంట్ వారిని కోరుతున్నాం. మీకు ఇప్పుడే దాదాపు ఒక క్లారిటీ వచ్చింది. దీని మీద ఇంకా కూడా మీరు డిస్కస్ చేసేది ఉంటే ఎక్కడెక్కడ ప్రైవేట్ కంపెనీసు, ఇక్కడ కంపెనీస్ పాలే ఇక్కడ ఉత్ అమ్ముకునే అవకాశం ఇవ్వండి. లేకుంటే బయట స్టేట్ల నుంచి వచ్చే పాలు ఇక్కడికి వచ్చినప్పుడు అది వాళ్ళు నాణ్యత లేని పాలు ఇక్కడికి వస్తున్నాయి, మనకు నష్టం చేకూరుతుంది. కాబట్టి మీరు వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు వాటిని ఆపి ఇక్కడ రైతులను కాపాడండి, ఇక్కడ కంపెనీలను కాపాడండి. అంటే మీ ప్రభుత్వ సంస్థను మీరు కాపాడుకోవాలని చెప్తున్నా. కుప్పగూలిన తర్వాత మీరు ఏమీ చేయలేరు. విజయ సంస్థను కాపాడండి, ముల్కనూరుని కాపాడండి, మదర్ డైరీని కాపాడండి, కరీంనగర్ డై ఇట్లాంటి డైరీలన్నింటినీ కాపాడండి. ఇవి ఎందుకంటే ఇవి సొసైటీలు. విజయ డైరీ అంటే గవర్నమెంట్దే, మిగతా అన్ని సొసైటీలు. అంటే దీనిలో ఎన్నో ఎనభై వేల మంది తొంభై వేల మంది రైతులు సభ్యత్వం తీసుకున్నారు. ఇన్ని వేల మంది రైతులను మీరు కాపాడినట్టు అవుతారు. దయచేసి గవర్నమెంట్కి పెద్ద హెచ్చరిక, దయచేసి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలైనా కూడా ఈ సమస్య ఇట్లా రాబోతుంది కాబట్టి, ఈ లోకల్ ఎమ్మెల్యే మా దగ్గర ఉన్న లోకల్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కాబట్టి ఇలాంటి సమస్యలు ఇంకా చెప్తూనే ఉంటాను. దీని మీద పట్టించుకోండి. ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక డైరీ ఫార్మర్గా, ఒక రైతుగా, ఒక గ్రామానికి సర్పంచ్గా ఇవన్నీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇది చాలా వచ్చే ప్రమాదాన్ని కాపాడండి. రైతులందరూ అందరూ జాగ్రత్త పడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకో అని అనుకోకండి.
రైతులందరూ జాగ్రత్త పడ బర్రె పాలకు డిమాండ్ ఉంది, ఆవులకు డిమాండ్ లేదు. ఉన్న ఎక్కువ తక్కువ ఆవులు ఉన్న వాళ్ళు అమ్మేసుకోండి. అవసరం ఉంటే బర్రెలను ఆ ఆవుల ప్లేస్లో బర్రెలను పెట్టుకోండి, మీరు లాభం పొందేటట్టు చూసుకోండి. డైరీలో తెలిసి తెలవక ఏంటంటే మీకు అవగాహన లేకుంటే మీరు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీకు ఈ మెసేజ్ అందజేస్తున్నా. ఇది ఫ్రెండ్స్, నమస్తే, మీ మనోజ్ రెడ్డి.